హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో రెండు కప్పుల మరమరాలతోటి ఈజీగా నోట్లో వెన్నలా కరిగిపోయే స్వీట్ రెసిపీని చూపిస్తున్నాను. జనరల్గా స్వీట్స్ చేయాలంటే లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, కానీ ఈ స్వీట్ చేయాలంటే తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే పిల్లలు సైతం ఈజీగా చేసేస్తారండి. జస్ట్ ఒక పది నిమిషాల టైం ఉంటే చాలు, హ్యాపీగా చేసేసుకొని తినేయచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మరమరాలు తీసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు జీడిపప్పు వేసుకొని ఒకసారి జల్లించుకోండి. ఇలా జల్లించడం వల్ల మరమరాల్లో ఏమైనా డస్ట్ ఉంటే కంప్లీట్గా పోతాయి. ఆ తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఈ మరమరాలు మొత్తం వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు లేదా మూడు నిమిషాల పాటు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుందండి, ఎక్కువ కలర్ చేంజ్ అవ్వద్దు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్క పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతకి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మధ్య మధ్యలో పల్సిచ్చుకుంటూ మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇన్ కేస్ పౌడర్ లాగా రాకపోతే మీరు జల్లించుకోవచ్చు, మనకు మాత్రం మెత్తటి పౌడర్ అనేది రావాలన్నమాట. సో ఈ విధంగా జల్లించుకున్న తర్వాతకి కప్పు వైజ్గా చూపిస్తున్నానండి. ఇక్కడ నాకైతే వన్ కప్పు వరకు ఈ మరమరాల పిండి అనేది వచ్చింది. మనం స్వీట్స్కి ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ తీసుకుంటేనే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో అందుకనే ఇక్కడ కప్పుతోటి ఒక కప్పు వరకు పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర కాచి చల్లార్చిన లేకపోతే పాలని కాచి చల్లార్చుకున్న తర్వాతనే తీసుకోండి. పచ్చిపాలు మాత్రం ఈ స్వీట్కు యూజ్ చేయొద్దు అనమాట, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇందులోకి రెండు వరకు ఇలాచీ వేసుకొని మెత్తగా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఈ టెక్చర్ వస్తే సరిపోతుందండి, మరీ లూజ్గా ఉండొద్దు, అలానే మరీ టైట్గా ఉండొద్దు అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మరమరాల పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్లోకి వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, జస్ట్ ఫింగర్స్ తోటే టచ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలుపుకోండి. మనకు సాఫ్ట్ do రావాలి, చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా సాఫ్ట్ do లాగా కలుపుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు లోతుగా ఉండే ఏదైనా బౌల్కి కానీ లేదా కంటైనర్, గ్లాస్ కంటైనర్ కానీ నెయ్యి అనేది అప్లై చేసుకోండి. ఆ తర్వాతకి మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒత్తేసుకోవాలన్నమాట. ఈక్వల్గా రావాలి, అంతా ఈవెన్గా రావాలి, అప్పుడే స్వీట్లన్నీ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. సో వీడియో క్లిప్లో చూపించిన విధంగా రెక్టాంగిల్ టైప్లో ఈ పిండిని ఒత్తేసుకోండి. ఇక్కడ నేను మరమరాలు అనేది ప్లఫ్ తీసుకున్నానండి. మరమరాలు రెండు రకాలుగా ఉంటాయి, ఏవి తీసుకున్నా పర్లేదన్నమాట.
సో చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తాన్ని ఒత్తేసుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేసేయండి. ఆ తర్వాతకి ప్లేట్ పైన డిమోల్డ్ చేసుకుంటే స్వీట్ అనేది రెడీ. ఇప్పుడు ఈ స్వీట్ని మనకు నచ్చిన షేప్లో డైమండ్లో కావాలంటే డైమండ్లా, లేకపోతే రెక్టాంగిల్ కానీ స్క్వేర్లో కానీ ఇష్టం వచ్చిన విధంగా మనం నచ్చిన షేప్లో నచ్చినంత కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా మొత్తం కట్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ని అయితే పిల్లలు సైతం ఈజీగా చేసేస్తారు. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, పాకం పట్టాల్సిన పని ఉండదు. సో సింపుల్గా ఈజీగా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా లేదా మనకు స్వీట్ తినాలనిపించినా కానీ ఇలా క్విక్ అండ్ ఈజీగా చేసేసుకుంటే స్వీట్ అనేది రెడీ. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కదా, ఒకసారి మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ స్వీట్ని ఇంకొంచెం టేస్టీగా అండ్ అట్రాక్టివ్గా ఊపించడానికి నేను ఇక్కడ బాదంతో గార్నిష్ చేసుకున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే maramarala sweet అనేది రెడీ. చాలా simple and quick and easy కదా. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం స్వాతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.